ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 2వ తేదీ బుధవారం యొక్క Dina phalaalu ఏ విధంగా ఉంటాయి, తెల్లవారితే వీరి యొక్క జీవితంలో జరిగేది ఇదే, మీ కళ నెరవేరబోతుంది. ఈ అంశాలన్నింటి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఈ పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 2వ తేదీ బుధవారం యొక్క దినఫలాల ప్రకారం తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అంటే మీరు ఉదయం లేవగానే ఏదో ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీ కుటుంబానికి సంబంధించింది కావచ్చు, లేదా స్నేహితులకి సంబంధించింది కావచ్చు, లేదా బంధువులకి సంబంధించింది కావచ్చు. ఒక శుభవార్తనైతే ఈరోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి మీరు ఏ కలనైతే కలిగి ఉన్నారో ఆ కల నెరవేరే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. అంటే చాలా కాలంగా ఏదైనా అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. కెరియర్ పరంగా కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, లేదా వివాహ ప్రయత్నాలు చేస్తూ వివాహానికి సంబంధించింది కావచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఏ అవకాశం కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో, ఏ కల మీరు కలిగి ఉన్నారో ఆ కల నెరవేరే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మీకున్నటువంటి బలమైన కోరిక నెరవేరుతుంది. పరిస్థితులు అందరికీ ఒకేలాగా ఉండవు. పరిస్థితులు భిన్నంగా ఉంటాయి. అలాగే వారి యొక్క కోరికలు కూడా భిన్నంగా ఉంటాయి. అటువంటి ఒక కోరిక నెరవేరే అవకాశాలు మీ యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల్లో ఉండబోతున్నాయి. అలాగే వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. వ్యాపార భాగస్వాములతో మీకు ఇదివరకు విభేదాలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకునే ఒక చక్కటి మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. అలాగే ఎవరైతే తులారాశి వ్యక్తులు చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వారు ఆర్థిక సమస్యల నుండి బయటపడే ఒక మార్గం కూడా మీకు ఖచ్చితంగా దొరకబోతుందని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీరు ఏదైనా పని మొదలు పెట్టడంలో జాప్యం జరుగుతున్నట్లయితే ఆ పనిని ఈ రోజు మీరు మొదలు పెట్టగలుగుతారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. మీరు అనుకున్న లక్ష్యాలను సాధించే అవకాశాలు కూడా ఈ యొక్క సింహరాశి వారిలో ఈ యొక్క జూలై 2వ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో చూడబోతున్నారు. అలాగే ఈ యొక్క సింహరాశి వ్యక్తులు చాలా కాలంగా మీ యొక్క బంధువులతో కానీ స్నేహితులతో కానీ విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే ఈ రోజు వారితో ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకునే ఒక అవకాశం కూడా మీకు రాబోతుంది. ఖచ్చితంగా మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను మీరు పరిష్కరించుకోగలుగుతారు. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. భాగస్వామ్య పెట్టుబడులు చేస్తున్న సందర్భంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఈరోజు మీరు ఏవైనా ఒప్పందాలు చేసుకుంటున్నట్లయితే తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. అలాగే భాగస్వామ్య పెట్టుబడులకు సంబంధించి, భాగస్వామ్య వ్యాపారాలకు సంబంధించి ఈరోజు ఏదైనా కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలత ఉన్నప్పటికీ కొంత ప్రతికూలత కూడా ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా శివారాధన చేసుకోవాలి. సింహరాశివారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. ప్రతి నిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించాలి. సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.